హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మేమైతే ఇంటికి వచ్చేసామండి. ఇంకా దారిలో పని ఉంది అని చెప్పాను కదా, ఇంకా ఆ పని చూసుకొని అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇంకా వచ్చి రాగానే చూడండి, ఇంకా కదిరమ్మ ఎత్తుకుంటుందన్నమాట పిల్లలని. అప్పుడు హితమ్మ ఉన్నప్పుడు ఇంతే, ఇంకా చింటూ బిట్టుకి ఇంతే. ఫస్ట్ వచ్చి రాగానే హిత కదిరమ్మ అయితే ఎత్తుకునేస్తుంది. ఇంకా నేనైతే హితమ్మనైతే వెతుకుతున్నానండి, హితమ్మ ఎక్కడుంది అనేసి. ఇంకా హితమ్ ఆ టైంకే స్నానం చేయడానికైతే వెళ్ళింది. ఇంకా వచ్చేసింది చూడండి, మేము వచ్చినామని తెలిసి. హితమ్ ఇక్కడికి పంపించి అయితే వన్ వీక్ అవుతుందండి. నేను హితమ్మని చూసి వన్ వీక్ అవుతుంది. ఇంకా ఈ పిల్లోళ్ళ గోల్లో పడి హితమ్మ మాటే మర్చిపోతున్నాను ఒక్కోసారి అయితే. ఇంకా పిల్లల్ని చూసుకోవడమే సరిపోతుంది. ఇంకా మా అమ్మ అయితే హార్ట్ తీసి ఇంట్లోకైతే తీసుకునేసింది. ఇంకా ఆ రోజే చెప్పాను కదా మా చెల్లెలు కూడా వస్తుందండి నెక్స్ట్ వీడియోలో అని చెప్పి లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మీకు. ఇంకా నా చెల్లెలు కూడా వచ్చేసారండి, మా మరిది గారు ఇంకా మా చెల్లెలు అయితే వచ్చినారు. ఇంకా మా ఇంట్లో ఆల్బమ్స్ ఉంటే ఇంకా చెప్ తెలిసిందే కదండి, కొత్త పెళ్లి కూతురు కొత్త పెళ్లి కొడుకు అంటే కొంచెం బోరింగ్గా ఉంటుంది. అందుకని చెప్పి మేమైతే ఆల్బమ్ చూడమని చెప్పి అయితే ఇచ్చాం. ఇంకా మా ఎంగేజ్మెంట్వి, ఇంకా ఇంట్లో గృహప్రవేశం ఇలాంటివన్నీ ఇచ్చేసాను. ఇంక ఇక్కడ మేము వచ్చి రాగానే మా అమ్మ అయితే కజ్జాయిలు అయితే కాలుస్తుందండి. ఇక్కడ ఏంటంటే కజ్జాయిలు పాకెత్తుతారు కదా, దాన్ని అయితే ఒక వన్ మంత్ టూ మంత్స్ కూడా అలానే పెట్టేస్తారు. అంటే కర్ణాటకలో. ఆంధ్రలో అయితే కజ్జాయిలు కాల్చి కజ్జాయిలు పెట్టుకుంటాం అనమాట స్టాకు. కానీ ఇక్కడ అలా కాదండి, పాకే అలా పెట్టేస్తాము. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనం వేడివేడిగా కాల్చుకొని తినచ్చు. ఒక నేనైతే ఇప్పటికి ఫోర్త్ టైం అండి ఈ పండగ. ఇంకా ఈ పండగ ప్రతిసారి ఇలానే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు, అంటే మా అమ్మ ఎంత టైంలో అంటే అంత టైంలో ట్వెల్వ్ ఓ క్లాక్ కానీ మా నాన్న అడిగినాడంటే చేసి పెట్టేస్తుంది అప్పటికప్పుడు, వేడి వేడిగా తినచ్చు అనమాట. చాలా అంటే చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చినాయి. ఇంకా మా అమ్మ చూడండి పూరిలాగా ఒత్తింది, నాకైతే చాలా నచ్చింది. కానీ నేను తినలేని పరిస్థితి అండి, నేను తినకూడదు కదా, అందుకని చెప్పేసి నేను దాని పక్కన కూడా పోను ఈసారికి. నెక్స్ట్ టైం అయితే తినచ్చు హ్యాపీగా అయితే. ఇంకా మా సహనా వల్ల మేము వచ్చారని చెప్పి వచ్చిందండి. వచ్చేసి అమ్మాయి వెళ్తుంది. ఇంకా గృహప్రవేశం అనివి చెప్పాను కదా, వీడియోస్ అని ఫొటోస్ అని, ఇంకా ఆ ఫొటోస్ అయితే ఇక్కడ చూస్తున్నారు మా మరిది గారు. ఆ నెక్స్ట్ డే అండి, అంటే మార్నింగ్, ఇంకా మా ఈ బిట్టుకైతే కొంచెం కోల్డ్ ఉండదు, అందుకని చెప్పి మేమైతే హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం బిట్టుని అయితే. ఇంకా మా బిట్టు, హితమ్మ, ఇంకా నేను, మా హస్బెండ్ అయితే వెళ్తున్నామండి. ఇంకా హాస్పిటల్కి వెళ్తే అప్పుడు అక్కడైతే లేదండి, అంటే హాస్పిటల్లో డాక్టర్ లేరు. ఇంకా ఆ రోజు కూడా సైలెంట్గా అయితే తిరిగి వచ్చేసాము. ఇంకా మా చెల్లి వాళ్ళని తోడుకొచ్చిన తర్వాత వాళ్ళకి ఏదన్నా నాన్ వెజ్ పెట్టాలి కదా, అందుకని చెప్పి ఆ నెక్స్ట్ డే అంటే సాటర్డే సండే అనమాట. సాటర్డే వచ్చారు మా ఇంటికి. ఇంకా సండే అయితే ఇంకా నాన్ వెజ్ పార్టీ అనమాట. మార్నింగ్ నుండి నైట్ వరకు అసలు నాన్ వెజ్ ఏ నాన్ వెజ్ అనమాట. ఫిష్, ఇంకా చికెను, ఇంకా మటను ఇలాంటివి ఒక్కోటి ఒక్కోసారి అన్నట్టు చేసి పెట్టాము.
ఇక్కడ నేనైతే మసాలా రెడీ చేస్తున్నానండి. ఇంకా ఫిష్ అయితే మా అమ్మ అయితే అంటే ఆల్రెడీ కట్ చేసినవే అవి కొన్ని కబాబ్ కని ఇంకొన్ని అయితే కర్రీకి అని చెప్పి సపరేట్ సపరేట్ చేస్తుంది. నేను ఇక్కడైతే రెండింటికిను అంటే ఫిష్కి ఏం నేను తయారు చేయలేదండి, చికెన్ బిర్యానీ చేద్దామని చెప్పారు, ఇంకా ఫిష్ కబాబ్ చేద్దామని చెప్పి వాటికైతే నేను మసాలా అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా మసాలా అయితే ఫిష్కి అయితే మసాలా పట్టించేసి గాన్ మ్యాగ్నేట్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా చికెన్ బిర్యానీ చేయాలని చెప్పేసి ఇంకా చికెన్కి అన్నీ రెడీ చేసేసానండి. రెడీ చేసేసి ఆల్మోస్ట్ అంతా అయిపోవచ్చింది. బియ్యం కూడా పెట్టేశాను అనమాట. ఇంకా అది బాగా కుక్ అయితే సరిపోతుంది. ఇంకో సైడ్ అయితే ఫిష్ కబాబ్ చేయడానికి ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఇదొక సైడు, ఇంకో సైడ్ అయితే ఫిష్ అనమాట. రెండు అయితే వేసేస్తున్నాను.
వాయిస్
కొంచెం డిఫరెంట్గా ఉంటే ఏమనుకోకండి, కొంచెం కోల్డ్ అయింది. ఇంకా నేను ఇక్కడ వేసేస్తుంటే మా పూజ మా పూజ కొంచెం ఇష్టం అండి ఫిష్. మా ఇంట్లో వరకు మా చెల్లికి ఇంకా మా సుస్మితకైతే ఫిష్ ఎక్కువ ఇష్టం అనమాట. ఫిష్ అయితే చాలా హ్యాపీగా తింటారు. ఇంకా వాళ్ళకైతే వేసేస్తున్నాను, వాళ్ళైతే తినుకుంటా నేనైతే చేస్తా ఇలా ఉన్నామన్నమాట. అప్పటికే ఎయిట్ సెవెన్ థర్టీ ఆ మధ్య అవుతుంది. ఇంకా అయితే నేను ఫిష్ కబాబ్ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, బిర్యానీ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి.
అడగడం
మర్చిపోయాను, మీకు ఎంతమందికి ఫిష్ కబాబ్ అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. అసలు అసలు ఫిష్ తింటారా? ఒకవేళ తినేటట్టయితే కామెంట్ చేసేయండి. ఇంకా బిర్యానీ కూడా అయిపోతుందండి. నేనైతే వేస్తున్నాను, వాళ్ళైతే తినేస్తున్నారు. ఫిష్ ఏంటంటే అది కబాబ్ చేస్తేనే బాగుంటుంది నా వరకు అయితే. ఇంకా కర్రీ అవంతా కొంచెం రిస్క్ అనమాట. నార్మల్గా ఇలా కబాబ్ చేసుకుంటే హ్యాపీగా తినేయచ్చు. ఇంకా టేస్ట్ కూడా బాగుందని చెప్పారండి. ఇంకా నైట్ అయిపోయింది. ఇంకా ఇంట్లో అయితే మా నాన్న వాళ్ళు మేమే ఉన్నామన్నమాట. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు అయితే బయట వెళ్ళారు. బిట్టు చింటూ వాళ్ళైతే పడుకునేసారండి. ఇంకా వాళ్ళు తెలిసిందే కదా, ఒక సిక్స్ సిక్స్ థర్టీ ఆ మధ్య పడుకున్నారంటే ఖచ్చితంగా నైట్కి లేస్తారనమాట. ఇంకా ఆ లోపే నేను పిల్లోళ్ళు పడుకున్నప్పుడే హితంని ప్యాంపరింగ్ చేస్తానన్నమాట. అంతవరకు పాపం వాళ్ళ అమ్మాయిని ఎత్తుకొని ఎత్తుకోను ఇంకా ఎత్తుకొని కాసేపు ఆడిస్తున్నాను. ఇంకా బిర్యానీ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా నేను ప్లేట్లో కూడా సర్వ్ చేసుకునేసాను. Fish kebab and chicken biryani అయితే చేసేసాను. ఇంకా ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, అంటే మండే మార్నింగ్. ఇంకా మండే మార్నింగ్ అయితే మా అమ్మ అయితే ఒబ్బట్లు, అంటే దీన్ని కర్ణాటకలో ఒబ్బట్లు అంటారు, మన సైడ్ కూడా అంటారులేండి, పోలీలు అనమాట. ఇంకా వాటిని అయితే రెడీ చేస్తుంది. ఇదైతే మా అమ్మకి అసలు నిద్ర పట్టదు ఒక్కో రోజు నైట్. ఇంకా త్రీ ఓ క్లాక్ నుండి ఇది చేసి పెట్టేసి త్రీ ఓ క్లాక్కి చేసి పెట్టేసి సైలెంట్గా కూర్చొని ఉంది. ఇంకా మార్నింగ్ అయిన తర్వాత చేసుకుందాం అన్నట్టు. ఇంక ఇదంతా పిండి అంతా ప్రిపేర్ చేసేసిందండి, కాలుస్తుంది ఆల్రెడీ. ఇంకో సైడ్ అయితే పులిహోరకు రెడీ చేస్తుంది. ఇంకా ఇదైతే మా అమ్మ అయితే ఏంటంటే ఇవి పోలీల్లోకి కొంచెం రవ్వ వేస్తుంది అనమాట. దాన్ని వేస్తే అది కాసేపు వదిలేస్తే అది బాగా ఊరి చాలా స్మూత్గా వస్తాయండి. ఇంకా మా చెల్లి వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. ఇంకా వాళ్ళకైతే పసుపు కుంకుమ పెట్టి ఆ తర్వాత అయితే సాగనంపాలంటే వెళ్ళేదానికైతే రెడీ అవుతున్నారు ఇక్కడ. ఇంకా సర్ప్రైజ్ అయితే ఉందండి. ఆ సర్ప్రైజ్ మీకు ఆల్మోస్ట్ తెలిసిపోయి ఉంటుంది, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా సర్ప్రైజ్ ప్లాన్ చేశానని. అది ఎవరైనా గెస్ట్ చేసింటే కామెంట్ చేయండి అని చెప్పాను కదా. ఇంకా ఆ సర్ప్రైజ్ అయితే ఇక్కడ రివీల్ చేస్తున్నాను అనమాట. ఇంకా సర్ప్రైజ్ ఏం లేదండి, లక్ష్మీదేవి కాసు అనమాట. అంటే నా సైడ్ నుండి నేను లక్ష్మీదేవి కాసు ఇచ్చాను, మా చెల్లికి కొనిచ్చాను. ఇంకా నా సైడ్ నుండి ఆ అమ్మాయి ఎక్స్పెక్ట్ చేసిండదు. ఇంకా నేను అది ఇచ్చేసరికి ఆ అమ్మాయి రియాక్షన్ చూడాలి, చాలా బాగా అనిపించింది నాకైతే ఆ రియాక్షన్. ఈ లక్ష్మీదేవి కాసు బాగుందా లేదా మీరు కూడా కమెంట్ చేసేయండి. నాకైతే నచ్చింది, అందుకే మా చెల్లికి గిఫ్ట్ అయితే ఇచ్చేసాను. నిజంగానే ఇక్కడ చూడండి, నేను అనుకున్న రియాక్షన్ అయితే మా చెల్లి దగ్గర నుండి వచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అయింది మా చెల్లి అయితే. అంటే లక్ష్మీదేవి కాసు నా సైడ్ నుండి ఎక్స్పెక్ట్ చేయలేదు కదా, నేను ఇచ్చేసరికి కొంచెం హ్యాపీగా అండ్ ఎమోషనల్గా కూడా ఫీల్ అయిందనమాట. ఇంకా అది బయట పెట్టదులేండి మా చెల్లెలు, కొంచెం ఎమోషనల్ అయినా కూడా లోపలే దాచేసుకుంటుంది అనమాట. ఇంకా సేమ్ ఇలాగే జరిగింది. ఇంక ఇక్కడ ఇంకైతే తాంబూలం అంతా ఇచ్చడం ఇవ్వడం, పసుపు కుంకుమ అంతా పెట్టడం అయితే అయిపోయిందండి. ఇంకైతే వాళ్ళు బయలుదే బయలుదేరిపోతారు వాళ్ళ ఇంటికైతే. ఇంకా అక్కడ నుండి బయలుదేరిపోయారండి. ఇంకా వాళ్ళు డైరెక్ట్ బెంగళూరు అయితే వెళ్ళిపోతున్నారనమాట. ఇంక ఇప్పుడు వెళ్ళిపోయి అనంక ఆ తర్వాత ఇప్పుడు రెండో మెరుగులు అనమాట మా ఇంటికి వచ్చి వెళ్ళింది. ఈ ఇంటికి కాదండి, మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా మూడో మెరుగులకి ఒకసారి వచ్చి వెళ్ళ వెళ్ళాల్సి ఉంది. అప్పుడు బొట్టు కుట్టుకుంటారనమాట. అంటే మాంగళ్యం చైన్ కుట్టుకుంటారు బొట్టు. ఇంక ఇక్కడంతా ఆల్మోస్ట్ అంతా రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నారు. మా నాన్న వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారండి. ఇప్పుడు మా నాన్న వాళ్ళు వెళ్తూ వెళ్తూ మా హితిన్ కూడా తీసుకెళ్తున్నారు. ఇంకా ఇంకోసారి వచ్చినప్పుడు తీసుకొచ్చి వదిలేసేలాగా ఇంకా వాళ్ళ డాడీనే తీసుకొచ్చేస్తారులేండి. ఇంకా చూడండి, హితం నేను వస్తానని చెప్పేసి అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ అయితే నేను అమ్మ కూడా వెళ్తాను అని చెప్పేసి అయితే అంది. అంటే మా చెల్లి కూడా వెళ్తానని చెప్పింది. వాళ్ళు కూడా తీసుకెళ్దాం అనే లోపే నేను అమ్మమ్మ కూడా వెళ్తాను అని చెప్పేసి అయితే అనింది. సర్లే ఎవరో ఒకరు కూడా వెళ్ళని అని చెప్పేసి అయితే నేను కూడా సైలెంట్ అయిపోయానండి. ఇంకా మా చెల్లి కూడా వెళ్ళిపోతుంది. మా చెల్లిని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత అడుగుతున్నారనమాట మా హస్బెండ్, ఏంటి ఎవరు ఏడలేదు అనేసి. ఏడుపు అయితే ఎందుకో రాలేదు, హ్యాపీగానే ఉన్నాం కదా ఇంకెందుకు ఏడుపు అనేసి అయితే ఏడుపు అయితే ఏం రాలేదండి. మా అమ్మ కూడా ఏడలేదు. నాకైతే బాగా ఏడ్చింది మా అమ్మ నేను వచ్చినప్పుడు పోయినప్పుడు అంతా ఏడ్చింది. కానీ ఇప్పుడు మా చెల్లికేమో ఏం ఏడవట్లేదు, ఎందుకో తెలియదండి. కొంచెం హ్యాపీగా ఉందన్నమాట, ఇద్దరు కూతుర్లకి మ్యారేజ్ అయిపోయింది కదా అన్నట్టు. ఇంకా హితం కూడా ఇక్కడ బయలుదేరిపోయింది, ఉండమన్నా కూడా ఉండట్లేదండి, మా అమ్మతో పాటు వెళ్ళిపోతుంది. ఇంకొక త్రీ డేస్ అలా ఉండేసి మళ్ళీ తీసుకొచ్చేస్తారు. మా హస్బెండ్ అయితే మాల వేస్తారండి, అంటే అయ్యప్ప మాల వేస్తారు.